పిన్ని.
మోకిలో కూర్చున్నాం.
ఎందుకు?
బియ్యం పోయింది కాక వాళ్ళకి. హాయ్. వస్తలే?
వస్తున్నా, వస్తా. అగో మా నాయన మేమే ఎట్లా తయారు అనుకుంటున్నాం. అలా బిడ్డ వాళ్ళ ఇంటికి పోతున్నందుకు ఆనందం వస్తుంది మొత్తం. అట్టుంటది మళ్ళీ మా నాయన మొత్తం. ఏడికి పోతున్నావు నాయనమ్మా?
మోకిలకు.
మీ బిడ్డ తనకే? ఓ ఇక.
పిల్లలు
మొత్తం పెద్ద మూట చదురుకుంది నాయనమ్మ. అట్లా వంపకు బేటా. నీకు ఎవరు? మొన్న బర్త్డే అయింది కదా.
సీఎం.
సీఎం రేవంత్ రెడ్డి. ఇవి ఉండని తర్వాత అయినా
అవును.
పోయేటప్పుడు వస్తుంది. బియ్యం ఒక్కటే తీసుకో. జరుగు. సో వీడియో తీస్తున్నా. వస్తుండా పూజ మేడం?
కానీ పంతులు వస్తున్నాడు, ఫోటో తర్వాత.
ఫోటోలు కాదు, నే వీడియో. నువ్వు నేను మంచిగా రావాలా వీడియోలో?
వదిన వాళ్ళకి బొట్టు పెట్టి ఆ పసుపు పెట్టాడు.
సో నేనైతే ఖీర్ చేస్తున్నాను అనమాట ప్రసాదానికి. రవ్వ ఖీర్, రవ్వ ఖీర్ చేస్తున్నా. ప్రసాదం కావాలట వాళ్ళకి, చేయమంటే రవ్వ ఖీర్ చేస్తున్నా.
ఒక టవల్ ఉంది టీచర్, ఎలా ఉందా?
వీడియో తీస్తున్నా.
మీరు
రవ్వ ఖీర్ అయితే రెడీ అయిపోయింది.
దగ్గరకు వచ్చేసి.
అంత పోషకాలు కట్టుకుంటావు. అది అయిపోయినాక కట్టుకుంటావు. వద్దు, కట్టకాడ పెట్టేటట్టు చేయొద్దు నాడు.
లేదు.
తింటాడు అంటలే, ప్రసాదం కాడ చేస్తారమ్మా.
ఇక్కడ కూర్చొని.
గట్లా అంటున్నా. తింటాడు
కుంకుమ వేసి అన్న, కుంకుమ వేసి బియ్యం పోయి. చెల్లెకి ఓ బట్ట అది అట్లా.
అయ్యో, పూలు పెట్టి.
పువ్వులు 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 పెట్టు పూజ. ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడు కంకంబరాలు.
ఫోటోకేసిన దేవుని ఫోటో.
ఫోటోకి వేయించిరా? సార్. ఫోటోకి వేసిరంట.
ఫోటోకేసిన రాలేడు అన్న ఏమంటాడు? సరే, ఏం కాదు.
రైకే కూడా పట్టకు మీ బావకు కొడతాడు. రైకే కూడా పట్టకు.
ఎట్లా పట్టుకుంటావు మీ
అరే మా అన్నకు తెలియదమ్మా, మంచిగా చెప్పు. గట్ల కష్టం అంటున్నావు.
కింద పెడతారు బియ్యం పోసి మీద పెట్టుకుంటారు కానీ.
హలో, ఈడ పాతింటి కాడ పోదా.
ఐదు మంది
జరుగు, మేము తర్వాత పెట్టుకుంటాం.
నువ్వు
నేను వస్తున్నా, చేయగలుగుతున్నా.
షాపీనే ఉంది దా.
రానేలే.
జరుగు, అక్కడ జరుగు, వెనక జరుగు.
కాలేనా? తీయలేవా?
వాళ్ళే వస్తావా? నువ్వు వచ్చినావా అనుకున్నా, నేను వస్తాను.
నేను ఆపినాక ఇచ్చిన, నన్నే తీసేస్తావా నువ్వు?
పోయిరమ్మా ఎవరన్నా ఒకరు పోయి.
సుజాత, సుజాత, ఓ సుజామ.
నువ్వు నవ్వకు.
రవ్వనే.
నాకు నేను చూడలే.
కాదు, ప్రసాదం చక్కెర రవ్వే.
వండింది.
వండింది కాదు.
మంచిగా చూడు రవ్వకు.
వండింది.
నువ్వు దింపేటప్పుడు చూస్తా పట్టు, నువ్వు దింపు.
నేను దింపు ఇక, నేను పోసినాక.
పోసినా దింపొద్దా?
దిగుతున్నాగా.
వచ్చింది.
కుప్పలు పోయి.
కొంచెం ముందుకు జరుగు.
ఆ ఆరతులు ముట్టించారు.
పాట పాడుతుంది.
కొంచెం.
అవైతే పోయని ఆగుంది కొంచెం.
అదే ఫస్ట్.
కట్నం తెస్తుంది.
మీరు పట్టుకో.
పోయిరుగా, ఉన్నారుగా.
రండి, పట్టుకోండి.
అక్క ఆడాలంటే బియ్యం కూడా నీకు పిలుస్తుందంట.
ఇగో ఇల్లు అయిపోయింది పట్టుకోరి.
ఉంటాయమ్మా. పోతున్నాయి అవి.
పట్టుకో, పట్టుకోరి. పట్టుకో. దాన్ని కూడా పట్టుకో.
అయ్యో ఏం కాదు, పట్టుకుంటే
పాడు.
పాడొద్దు.
నూనె నిండా పోసింది చూసి.
కొంచెం బట్ట పట్టుకో. పువ్వులున్నాయి, పువ్వుల్లో వాసనున్నది, పువ్వుల్లో వాసనున్నది, రాధా గోపాల కృష్ణయ్య ఇదిగో మంగళారుతి. ఏమైంది?
నాకు రాదా?
పువ్వులు తెచ్చి బంతయ్య పువ్వులు తెచ్చి గుతులల్లినాము కమలమైన వాసుదేవ, గుతులల్లినాము కమలమైన వాసుదేవ. పాడు, నాకు రాదు కదా. ఏం కావాలి?
ఏం కావాలి? మళ్ళా రవ్వలో కలిపేద్దాం.
రెండు అరటి పళ్ళు
లేరా? ఐదైదు మంది.
పంతులు వచ్చిందా?
ఆల్రెడీ నలుగురు వచ్చినాడు పంతులు. అట్లా అందుగురించి కదా మనం పీట తీసుకురా.
ఇట్లాంటిది ఉంది నాలుగు ఫోల్డింగ్ పట్టు.
ఇటు ఏం మరి ఏందనుకుంటున్నావు? అక్కడక్కడ ఉంది ఏమన్నా అదే అనుకుంటున్నా.
ఆ పంతులు కాడ సాపు ఉంది కూడా తీసుకురా. అది
చిన్న సాపు ఆ పంతులకి ఇట్లా మనం
ఆ పంతులకి ఏమేమి చెప్పు.
వనమాలిగదీశాంగీ శంకీ చక్రీ శ్రందకీ శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో విరక్షతు. ఇప్పుడు నువ్వు మీ సార్ బొట్టు పెట్టు. అమ్మ నువ్వు గుట్టించి ఆ బియ్యం దాంట్లో పెట్టి పక్కకు పెట్టాను గ్లాసు. అక్షంతలు మీ తల మీద వేయాలి. నువ్వు మీ సార్ కాలు మొక్కాలి, ఓకేనా? ఇట్లా నవ్వుతూనే ఉండాలి, 100 సంవత్సరాలు దాటిపోవాలి. ఓం నిండా నూరేళ్ళు చల్లగా పిల్ల పాప మొక్కు. అయ్యో, కాలు మొక్కాలి. రాములవారి మొక్కలు ఇట్లా కలిసి నిండా నూరేళ్ళు చల్లగా ఉండండి, అంతే. ఓకేనా? మర్చిపోవద్దు, నన్ను మర్చిపోవద్దు, నేను చెప్పిన మాటలు మర్చిపోవద్దు. అమ్మవారు గజ్జలు కట్టుకుని ఇంటి తాండవం ఆడాలి. సరస్వతి లక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, అష్టలక్ష్ములు ఇంట్లో తాండవం ఆడాలంటే ఇద్దరు చిన్న అవుతున్నారు. భర్త కోపడ్డాడు సైలెంట్గా అయిపోవాలి, భార్య కోపడ్డాడు భర్తను అప్పుడు అమ్మవారు రావాలి. కయ్యక ఎగిరినామనుకో అమ్మవారు.
ఆయన ఎక్కరొద్దు, ఇద్దరు ఎక్కరొద్దు.
ఇద్దరికి చెప్తున్నా. ఇప్పుడు రెండు కళ్ళు సమానమే కదా, రెండు చెవులు సమానమే, అవునా కదా? ఎప్పుడైతే పుస్తకం కట్టుకొని వచ్చినామో, ఒక ఇల్లు విడిచిపెట్టి ఇంటికి వంశానికి వచ్చినామో, ఈ వంశంలో మంచి పేరు తెచ్చుకోవాలి.
ఆడైతుంది.
రాజు భార్య ఎలా ఉంది, బాలరాజు దంపతులు ఎలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు అని మంచి పేరు తెచ్చుకోవాలి.
ఆయనకు చక్కెర.
భూమి కొంచెం సిద్ధిదో భవ.
చక్కెర.
దీపారాధన సుముహూర్తోస్తు, దీపారాధన సుముహూర్తోస్తు. ఆచమ్య ప్రాణానాచమ్యానికి వేసి చేయబట్టుకో, చేయగడుక్కో, ఇలా పల్లెంలో కడుక్కో. ఓం భారత 100 సంవత్సరాల దాకా నిన్ను ఆమె ఇడవది, ఆమె నిన్ను ఇడవది. ఇది దాని మీనింగ్ అన్నట్టు. ఎప్పుడైతే పుస్తకం కట్టుకొని తొలకొచ్చుకున్నామో మన వంశానికి 100 సంవత్సరాల దాకా మన కుటుంబాన్ని ఆమెను రక్షించే బాధ్యత ఎవరిది? భర్తది. భర్త యొక్క యోగక్షేమాలు చూసుకునే టైంకి భోజనం పెట్టి ఏం తింటాడు, ఇవాళ ఏం చేయాలి, ఏం కావాలి అని అనేది చూసుకునేది ఎవరు? భార్య. మొట్టమొదటి ఎవరు చూసుకుంటారు? మొట్టమొదటి తల్లి చూసుకుంటుంది, తల్లి తర్వాతనే భార్య.
తల్లి తర్వాత.
అవునా? అవునా కాదా? నా భర్తకి ఏం కావాలి, ఇవాళ బయట స్కూల్కి పోయి వచ్చేసాడు, ఏం తింటాడు, రాగానే చాయ్ తాగుతాడా, కాఫీ చేస్తాడా, ఇడ్లీ తింటాడా, టిఫిన్ తింటాడా, రొట్టె తింటాడా అనేది ఎవరికి తెలుస్తుంది? ఫస్ట్ తల్లికి తెలుస్తుంది, తర్వాత భార్యకి తెలుస్తుంది. తల్లి పెద్ద మనిషి అయిపోయింది, ఆ బాధ్యత నీకు అప్పచెప్తా తాళం చేతులతో సహా, నా వంశాన్ని, నా కొడుకును, నా మన్మలను చూసుకో తల్లి అని చెప్పేసి. అవునా? ఏమైనా పొరపాటు చెప్తున్నా? నీ బాధ్యతనే. ఇద్దరు అట్లా పాలు నీళ్ళ లెక్క వీటిని వేరు చేస్తామా? పాలు పెరుగు అన్నీ కలిపేసాం, వేరు చేస్తామా?
చేయలేము.
చేయం. కాబట్టి అట్లా కలిసి మెలిసి ఉండాలి. మిమ్మల్ని ఎవ్వరు కూడా వేరు చేయొద్దు, సర్వేశ్వరుడు తప్ప. ఉంటుంది. మంచి కూర్చోవాలి, చక్కగా కూర్చున్నా. ఎట్లా కూర్చున్నా అసలు? 60 ఏళ్ళ సార్ని ఎట్లా కూర్చున్నా, మీరు 30-40 ఏళ్ళు ఉన్న వాళ్ళు అట్లా కూర్చున్నారు అనుకో, 30 ఏళ్ళకే కట్టే అట్లా నడవాల్సి వస్తుంది. మరి అది మీ ఇష్టం. భార్య రోజు పూజ చేస్తా అంటది, బాలరాజు పూజ అంటే నచ్చదు. ఇది ఒక ఫ్రెండ్. ఇంకొక ఫ్రెండ్ ఏం చేస్తాడు, భర్త రోజు పూజ చేస్తాడు, భార్యకు నచ్చదు. ఎట్లా గీసులాడతారు? ఇదే గీసులాడతారు. నువ్వు పూజ చేయవు, దేవుని దండం పెట్టవు, రూపాయి ఎట్లా తీస్తాను, మంచి సంతానం ఎట్లా, పిల్లలు చదువు ఎట్లా వస్తుందని భార్య అంటారు. అక్కడ భర్త ఏమంటాడు, నువ్వు రోజు దీపం పెట్టవు, వాకిలుడవు, ఇల్లు ముగ్గు పెట్టవు, లక్ష్మి ఎట్లా నిలబడితే పిల్లలు ఎట్లా నిలబడతారు భర్త అంటాడు. ఇట్లా రోజు ఆల్మోల్ నీ భార్య ఇట్లా అన్నది, నీ భర్త ఇట్లా అని రోజు చెప్పుకుంటారు వాళ్ళు ఉద్యోగం పోయినప్పుడల్లా. చెప్పుకొని ఏమనుకుంటారు, రోజు వీళ్ళిద్దరు ఆడోళ్ళు ఫ్రెండ్స్, పక్క పక్కనే ఇల్లు మోతిలాల్ దగ్గర. ఈ ఆడోళ్ళు వాళ్ళు డ్యూటీకి పోని వీళ్ళు మాట్లాడుకుంటారు, నా భర్త ఇట్లా చేసినాడు, నా భర్త ఇట్లా చేసినాడు అనుకున్నారు. అయితే వాళ్ళిద్దరు ఏమనుకుంటారు, ఒక్కొక్కసారి ఈ పూజ చేసేట ఆమె, ఆ పూజ చేసేట ఆయన అన్న చెల్లెలు వరుస అవుతారు.
వాళ్ళిద్దరు ఒకసారి కలుసుకొని ఎట్లా చేద్దాం, మన కుటుంబాలు ఇట్లా కలుస్తలేవు అని అట్లనే ఇట్లా అని ఎడమంటే తెడమంటూ, తెడమంటే ఎడమంటున్నారు. ఇట్లా సంసారాలు చేద్దాం, కలిసిమెలిసి పెరిగి పెద్దవి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, సంసారాలు ఏమో సాగట్లేవు అనుకుంటే అన్నదిల్లు ఏం కలిసారు, నువ్వు రోజు నీ భార్యకి చెప్పు పూజ చేయమను, దీపం పెట్టమను, మంచిగా చల్లగా చదువుకోమను, ఏదో లలితా సహస్రనామాలు, సత్యనారాయణ స్వామి సహస్రనామాలు, గణపతి సహస్రనామాలు చదువు. ఈమె కూడా భర్తకు చెప్తుంది, రోజు నువ్వు దండం పెట్టుకొని పో దేవుని, మంచి ఉద్యోగం వస్తుంది. ఏ ఇవి ఇట్లే చెప్తుంది అట్లే పోతుంటాడు రోజు అంటే నెల చెప్పి, 2 నెలలు చెప్పి, 3 నెలలు చెప్పి రోజు చెవులో పాట పాడుతున్నా అంటే ఆయన పాట పాడుతూనే ఉన్నాడు. ఓ ఉగాది దసరా పర్వదినం వచ్చింది. ఇద్దరం కలిసి దేవుని గుడికి పోదామని అందరం ఇద్దరు ఫ్రెండ్స్ అనుకున్నారు. వెళ్ళిండ్రు, ఇక్కడ దేవుని దండం పెట్టుకున్నారు. ఈ రోజు నుంచి ఆ సార్ పురోహితుడు ఇట్లాగే చెప్పాడు, మీరు మంచిగా ఉన్నారు, చల్లగా ఉండాలి, మీ పిల్లలు బాగుండాలి అని చెప్పి ఒక్క రెండు మాటలు చెప్తే ఆ రోజు ఇద్దరు పూజ చేసుకున్నారు. భార్య చెప్పిన మాట భర్త వింటున్నాడు, భర్త చెప్పిన మాట భార్య వింటున్నాడు. ఇక్కడ ఈ కుటుంబము ఆ కుటుంబం రెండు ఇట్లా కలిసిపోయినాయి, పాలు పెరుగు లెక్క. ఎవరి చేతిలో ఉన్నది అంతా? భర్త వినాలంటే భార్య చేతిలో, భార్య వినాలంటే భర్త చేతిలో. మూడో మనిషి వచ్చి చెప్తే వింటారా?
మన
అర్థమైంది కదా? ఇప్పుడు మీ ఇద్దరికి అధ్యాయ ప్రారంభ. చిన్న చిన్న ముక్కలు చేయండి. అరటిపండు చిన్న చేసి తీర్థంలో పోస్తే ఒక్కొక్క ముక్కలు ప్రసాదం వచ్చేస్తాయి.
తీసుకోండి.
అత శ్రీ ద్వితీయోధ్యాయ ప్రారంభ. అక్షంతలు మళ్ళీ పట్టుకుని కూర్చొని నేను చెప్పేది అర్థమవుతుందా? కథ ఏమన్నా అర్థమవుతుందా? కాకపోతే చెప్పండి, నేను కూడా మార్చుకుంటా, మీరు బాగుండాలి బస్.
లేదు లేదు పంతులు.
అత శ్రీ ద్వితీయోధ్యాయ భావజ స్వరూప వినుత నామ మంగళం చంద్రశేఖర హరి చంద్రనారద సాంద్రకీర్తి రుద్ర దేవేంద్ర మంగళం రామ మంగళం పవన నామ మంగళం భావజ స్వరూప వినుత నామ.